Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఇవాళ ఏంటని చూస్తున్నారా అండి, రెసిపీ వచ్చేసి చింత చిగురు చట్నీ అండి. ఇలా కొత్తగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. పదండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను రెండు ఉల్లిపాయలను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని తీసుకున్నాను. నెక్స్ట్ నేను కుండలో చేస్తున్నానండి. ఇలా మట్టి కుండలో చేస్తే మా ఇంట్లో ఇష్టంగా తింటారండి. ముందుగా ఆయిల్ వేసుకొని అందులోకి ఉల్లిపాయ పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలండి పచ్చిమిర్చి ఉల్లిపాయలను. అలాగే ఇందులోకి ఒక చిన్న సైజ్ ఉల్లిపాయలను ఉల్లిపాయ గడ్డను వేసుకున్నాను. ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోకి మనము చింత చిగురును వేసుకుందాము. ఎంతమందికి చింత చిగురు ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చింత చిగురు చాలా మంచిదండి మనకు ఆరోగ్యానికి కూడా. నెక్స్ట్ ఇలా ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదండి చింత చిగురును, చాలండి. ఇలా కొంచెం వెచ్చ చేసుకుంటే చాలు. నెక్స్ట్ ఇందులోకి పల్లీలని మనం వేయించుకొని అప్పుడే చేసుకోవచ్చు. నేను పల్లీ పొడి ఉందండి మా ఇంట్లో, అవైలబుల్ ఉంటుంది ఎప్పుడు. ఇలా వేసుకొని తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత వేసానండి. ఇలా సరిపడ్డ ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకేసారి మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు చట్నీ రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye bye.